హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు vestige వారి ఇన్విగో హెల్త్ డ్రాప్స్ పంచ తులసి గురించి తెలుసుకుందాం. ఇది ఈ పంచ తులసి 5 రకాల తులసి ఆకులతో తయారు చేయబడింది. మొదటగా కృష్ణ తులసి, రెండోది వన తులసి, మూడోది రామ తులసి, నాలుగోది కపూర్ తులసి, ఐదోది శుక్ల తులసి. వీటి యొక్క ఉపయోగాలు ఏంటో తెలుసుకుందాం. మొదటగా కృష్ణ తులసి గురించి తెలుసుకుందాం. జలుబు, దగ్గు, గొంతు నొప్పి, గొంతు గరగర తగ్గిస్తుంది. మరియు శ్వాసకోశ అంటే చెవి, ముక్కు, గొంతు, ఊపిరితిత్తులను ఇన్ఫెక్షన్ బారి నుండి మనల్ని రక్షించి కాపాడుతుంది. తర్వాత రామ తులసి గురించి తెలుసుకుందాం. ఈ రామ తులసి శారీరక అలసటని, మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. తర్వాత మూడోది వన తులసి గురించి తెలుసుకుందాం. ఈ వన తులసి రోగ నిరోధక శక్తిని పెంచి అనేక రకాల వ్యాధుల నుండి బారిన పడకుండా రక్షిస్తుంది, హెల్దీగా ఉంచుతుంది. నాలుగోది కపూర్ తులసి శ్వాసకోశ నాళాలను శుభ్రపరిచి మనము శ్వాస స్వేచ్ఛగా తీసుకోవటానికి ఉపయోగపడుతుంది. ఐదోది శుక్ల తులసి ఇమ్యూనిటీ పవర్ను పెంచి బలంగా హెల్దీగా ఉంచుతుంది. ఇది ఎవరైనా వాడుకోవచ్చు, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. చిన్నపిల్లలైతే ఒక 3 డ్రాప్స్ నుంచి 5 డ్రాప్స్ వరకు వేసుకోవచ్చు. అదే పెద్దవారైతే 5 డ్రాప్స్ నుంచి 8 డ్రాప్స్ వరకు వేసుకొని తాగొచ్చు. ఇది గోరువెచ్చని నీళ్ళైనా వేసుకొని తాగొచ్చు, మామూలు నార్మల్ వాటర్లో అయినా తాగొచ్చు. ఎలాంటి ఇబ్బంది ఉండదు. ప్రతి ఒక్కరూ ఇది వాడదగిన ప్రోడక్టు. ఇది మన ఇప్పుడు వచ్చే వింటర్ సీజన్ కాబట్టి, శీతాకాలం కాబట్టి ప్రతి ఒక్కరు ఇంట్లో ఇది ఉంటే మనం ఎలాంటి జలుబు, దగ్గు, గొంతు నొప్పి ఎలాంటి వాటి బారిన పడకుండా ఉంటాం. ప్రతి ఒక్కరు వాడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you vestige. చూడండి ఫ్రెండ్స్, నేను ఎలా తాగుతున్నానో చూడండి. అలాగే మీరు కూడా తాగటానికి కుదురుద్ది. 1, 2, 3, 4, 5, 6, 7, 8.
చూడండి ఫ్రెండ్స్, డ్రాప్స్ వేసాను, తాగుతున్నాను. ఫేస్ చూడండి ఫ్రెండ్స్, తాగాను. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా తాగొచ్చు. Thank you vestige. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలు మేము ఇంకా చేయటానికి మీరు సబ్స్క్రైబ్ చేయండి. Thank you vestige.